దసరా ప్రారంభమైనట్టు అనిపిస్తూ ఉంది. హక్కున చేర్చుకుంటున్నది అన్నదానికి ఈరోజు గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. మరి ముఖ్యంగా తిరుపతి రెడ్డి గారు ప్రారంభం ముందే చక్కటి గైడ్లైన్స్ ఇచ్చి భజన కార్యక్రమం ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగిన దానికి ఆయన కారకుడు. స్వామి చెప్తున్న మాటలు, నేడు దువ్వూరు శ్రీరామ బృందం వారు రావడం విశేషం. చక్కగా ఆనందంగా భజన సాగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. దువ్వూరు నుంచి ఆర్యవైశ్య అమ్మవారిశాల పూజారి గారు అనేటువంటి లక్ష్మీ నరసింహమూర్తి గారు రావడం, ఆనందంగా పాడడం ఆనందం కలిగింది. మరియు ముఖ్యంగా మాకు ఆత్మీయులైనటువంటి మురళీ ఆచార్య గారు, ఈశ్వరాచార్య గారు భజనలో కలిసిపోవడం బంగారానికి వన్నె తెచ్చినట్లయి మాకందరికీ మరింత ఆనందంగా చేకూర్చున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. లలితా పరమేశ్వర అనుగ్రహం అందరికీ లభించాలని ప్రార్థిస్తున్నాం. నేడు అమూల్యమైన అన్న విషయంగా మరొకసారి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరింత మంది కూడా ఉత్సాహం పొంది కూడా అలాంటి కార్యక్రమాన్ని స్వీకరిస్తారని ఆశిస్తూ, చిన్న విషయం అయితే కాదు, సుగుణమ్మ గారు రోజు 11 సార్లు ఆ విధంగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆ సందర్భంగా ఆమె భక్తిని మెచ్చి రామసుబ్బన్న గారు లలితాపారాయణాన్ని ఒక వెండితెర కోటింగ్ పుస్తకం తీసుకొచ్చి సమర్పించారు. ఆమె స్వీకరించింది సంతోషంగా. కానీ ఆ దంపతులు ఇద్దరు మాకింత, బ్రహ్మేంద్ర గారు, ఆ దంపతులు ఇద్దరు మాకు ఇంతటి అపురూపమైన కానుక ఇచ్చారు. మేము కూడా వారికి ఒక చిరు సన్మానం చేయాలని తలిచారు. కాబట్టి భక్తితో రామసుబ్బన్న గారిని స్వీకరించవలసిందిగా కోరడమైంది. ఏం చేసినా తక్కువ తల్లి. ఓకే, సమ్మానం. అన్నపూర్ణ గారు రండి. నాగేశ్వరక్క రండి అమ్మ, రండి. ఆ అమ్మను మెచ్చి ఇలాంటి ఆలోచన వచ్చి
స్వామి మురళీ స్వామి, ఒక నిమిషం, ఒక నిమిషం, ఇక్కడ చూడండి. రెడీ?
తెలుస్తా ఉంది అమ్మవారి ఆశీస్సులు. అంతేకాకుండా ఎంతో గొప్పగా ఈ ఆశ్రమం అభివృద్ధి చెందాలని మనం ఎంతో క్రమశిక్షణతో, నిష్ఠతో, భక్తితో మనం పాల్గొనాలని ఆశిస్తున్నాము. నరసింహులు గారు మరియు మాస్టర్ రామసుబ్బన్న గారు, వీరిని, వీరి కుటుంబాలను లలితా పరమేశ్వరి అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాం. గట్టిగా చెప్పండి. ప్రసాద దాత, ప్రసాద దాత, ప్రసాద దాత, సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ. సుఖీ భవ. ప్రసాదదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
ప్రసాదదాత సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
ప్రసాదదాత సుఖీ భవ.